ఈరోజు ఇంటర్మీడియట్ అడ్వాన్స్ సప్లిమెంటరీ పరీక్ష ఫలితాలు విడుదల చేయడం జరిగింది ఇంటర్మీడియట్ బోర్డు నుండి. దీనిలో ఈరోజు జరిగిన విడుదల చేసిన ఫలితాల్లో మనకి దాదాపుగా 1,27,182 మంది రాష్ట్ర వ్యాప్తంగా జనరల్ విద్యార్థులు అపీర్ కాగా, అందులో 57,400 మంది పాస్ అయ్యి 45% ఉత్తీర్ణత శాతాన్ని సాధించారు. ఇంకా వొకేషనల్లో కూడా 49% ఉత్తీర్ణత ఉంది. అదేవిధంగా మొత్తం ఉత్తీర్ణ శాతం 46%గా ఉంది. అదే మాదిరి రెండో సంవత్సరం ఫలితాల్లో కూడా జనరల్ విద్యార్థులు 63%, వొకేషనల్ విద్యార్థులు 67% ఉండగా మొత్తం ఉత్తీర్ణ శాతం 63% ఉంది. దీనికి సంబంధించి chittoor జిల్లా వరకు మనకి 52,294 మంది విద్యార్థులకు గాను 2,173 మంది ఉత్తీర్ణులు కావడం ద్వారా 41 ఉత్తీర్ణత శాతాన్ని పొందారు. అదేవిధంగా రెండవ సంవత్సరం పరీక్షల్లో కూడా 3,521 మంది విద్యార్థులకు గాను 2,048 మంది విద్యార్థులు పాస్ అయ్యి 58% ఉత్తీర్ణతను సాధించారు. ఇక వొకేషనల్ విషయానికి వస్తే వొకేషనల్ మొదటి సంవత్సరంలో 497 మందికి గాను 208 మంది పాస్ అయ్యి 42 ఉత్తీర్ణత శాతాన్ని సాధించారు. అదేవిధంగా రెండవ సంవత్సరంలో కూడా మనకి 450 మందికి గాను 257 97 మంది పాస్ అయ్యి 66% ఉత్తీర్ణత సాధించారు. chittoor జిల్లా మనకి వొకేషనల్ సెకండ్ ఇయర్ ఫలితాల్లో 13వ స్థానంలో ఉండగా జనరల్ ఫలితాల్లో మనకి 20వ స్థానంలో ఉంది. గత మార్చిలో మనకి chittoor జిల్లా అట్టడుగు 26వ స్థానంలో ఉండగా ఇప్పుడు 26వ స్థానం నుంచి మనం 20వ స్థానానికి రాగలిగారు. ఇక ఇంకా మంచి ఫలితాలు సాధించడం కోసం మనం ముందు నుంచి కూడా ప్రణాళికలు రూపొందించుకొని కళాశాలలకు అన్ని ఏర్పాట్లు చేయడం జరుగుతుంది. దీనికి సంబంధించి ఇప్పటికే కార్యాచరణ ప్రణాళిక రూపొందించడం జరిగింది. మనం మనకి వేసవి సెలవుల్లోనే మనకి ఏప్రిల్ 1 నుంచి 23వ తేదీ వరకు ఈ విద్యా సంవత్సరాన్ని పునఃప్రారంభించడం జరిగింది. అదేవిధంగా అడ్మిషన్లను కూడా ఏప్రిల్ 7వ తేదీ నుంచి మనకి మొదలుపెట్టాము. ఇప్పుడు అడ్మిషన్స్ కొనసాగుతున్నాయి. అదేవిధంగా ఈ సంవత్సరం జూన్ 2వ తేదీ నుంచి కళాశాలలు పునఃప్రారంభమయ్యాయి. జూనియర్ కళాశాలలు అన్నింటిలో కూడా మనకి మధ్యాహ్న భోజనం కూడా 2వ తేదీ నుంచి మనకి మొదలైంది. కాబట్టి అంతేకాకుండా విద్యార్థులందరికీ కూడా పాఠ్య పుస్తకాలు, నోట్ పుస్తకాలు కూడా మనము ఇప్పటికే కళాశాలకు అందించడం జరిగింది. ఈ సంవత్సరం అన్ని విధాలుగా మార్పులు చేసుకోవడం ద్వారా ఇంటర్ బోర్డులో ఏర్పాటు చేస్తున్న సంస్కరణలకు అనుగుణంగా అన్ని ప్రభుత్వ కళాశాలల్లో కూడా విద్యా ప్రమాణాలు పెంచడం కోసం అటు అధ్యాపకులు, అటు యాజమాన్యాలు అందరూ కూడా తగిన శ్రద్ధ తీసుకుంటున్నారు. ఇంటర్మీడియట్ బోర్డు సంస్కరణల నేపథ్యంలో ప్రతి ప్రభుత్వ కళాశాలలో కూడా పోటీ పరీక్షకు సంబంధించి కూడా మనము ఇప్పుడు శిక్షణ ఇవ్వడం జరుగుతుంది. దానికి సంబంధించిన మెటీరియల్ని కూడా ఇప్పటికే కళాశాలకి అందించడం జరిగింది. అంతేకాకుండా పని గంటల్ని కూడా మనము ఇంతకుముందు 7 పీరియడ్స్ ఉండగా ప్రతిరోజు ఇప్పుడు 8 పీరియడ్స్ పెంచడం జరిగింది. అదే మాదిరి టైమింగ్స్ కూడా గతంలో మనకి 9:30 నుంచి 4:30 వరకు ఉండే పరిస్థితిని ఇప్పుడు 9 నుంచి 5 వరకు తీసుకొచ్చిన 8 పీరియడ్ల పరిస్థితి తీసుకురావడం జరిగింది. సో విద్యార్థులకి అన్ని చర్యలు తీసుకోవడం ద్వారా విద్యా ప్రమాణాలను పెంచడము, పిల్లల్ని జాతీయ స్థాయి పోటీ పరీక్షలకు అనుగుణంగా వాళ్ళని తర్ఫీదు చేయడం కోసం ఇప్పుడు ప్రభుత్వ కళాశాలలో ఒక కసరత్తు మొదలైంది. దీని ఫలితాలు తప్పనిసరిగా భవిష్యత్తులో ఆశాజనకంగా ఉంటాయని చెప్పి మేమంతా భావిస్తున్నాం. విడుదల చేసిన ఇంటర్మీడియట్ అడ్వాన్స్ సప్లిమెంటరీ పరీక్ష ఫలితాల్లో సరైన ఫలితాలు సాధించలేదని కానీ, మార్కులు తగ్గినాయని కానీ అసంతృప్తి ఉన్న ఏ విద్యార్థులైనా కూడా రీవెరిఫికేషన్ ద్వారా వాటిని సరి చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి రీవెరిఫికేషన్ కానీ లేదా రీకౌంటింగ్ కానీ ఈ నెల 9వ తేదీ నుంచి 13వ తేదీ వరకు కూడా దరఖాస్తు చేసుకోవచ్చు. రీవెరిఫికేషన్కి దరఖాస్తు చేసుకోదలుచుకున్న వాళ్ళు 1300 రూపాయలు చెల్లించాల్సి వస్తుంది ఆన్లైన్లో. అదేవిధంగా రీకౌంటింగ్ చేసుకోదలుచుకున్న వాళ్ళు మనకి 260 రూపాయలు చెల్లించి దరఖాస్తు చేసుకోవచ్చు. కాబట్టి ఈ రీవెరిఫికేషన్కి అప్లై చేసుకున్న వాళ్ళకి రీవెరిఫికేషన్ తర్వాత వాళ్ళ జవాబు ప్రతిని నకలను కూడా వాళ్ళకి పంపడం జరుగుతుంది. వాళ్ళు అక్కడ జరిగిన పొరపాట్లు ఏంటనేది వాళ్ళు తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఇంటర్మీడియట్లో అత్యధికమైన మార్కులు సంపాదించిన విద్యార్థులందరినీ ప్రోత్సహించాలనే ఉద్దేశంతో రాష్ట్ర ప్రభుత్వం ప్రతిభ పురస్కారాలని అందజేస్తున్నది. ఈ సంవత్సరం 6 కేటగిరీల్లో SC, ST, BC, minority, physically handicapped వంటి కేటగిరీల్లో మనం విద్యార్థుల్ని ఎంపిక చేయడం జరిగింది. ప్రతి విద్యార్థికి కూడా 20,000 రూపాయలని వాళ్ళకి చెక్కుల రూపంలో రేపు అందజేయడం జరుగుతుంది 9వ తేదీన. ప్రతి జిల్లా కేంద్రంలో కూడా కలెక్టర్ గారి ఆధ్వర్యంలో ఇటు పాఠశాల విద్యాశాఖ, ఇంటర్మీడియట్ విద్యాశాఖ కూడా ఈ ప్రతిభను చూపించిన కనపరిచిన విద్యార్థుల్ని ఆ రోజు ప్రతిభ పురస్కారాలతో మనం సత్కరించడం జరుగుతుంది. ప్రభుత్వ కళాశాలలో చదువుతున్న విద్యార్థులు కూడా మంచి మార్కులు సాధిస్తారని, వాళ్ళు ప్రతిభను మనం వెలికి చూసి వాళ్ళని కనుక ఎంకరేజ్ చేయగలిగితే వాళ్ళలోంచి ఆణిముత్యాలను మనం వెలికి తీసుకోవడం జరుగుతుందనే ఒక దృక్పథంతో ప్రభుత్వం ఈ కార్యక్రమాన్ని రూపొందిస్తోంది. కాబట్టి రేపు 9వ తేదీ జరిగే ఈ కార్యక్రమంలో మన జిల్లా నుంచి 33 మంది విద్యార్థులకి 20,000 చొప్పున దాదాపుగా 6,60,000 రూపాయలని ఇంటర్మీడియట్ విద్యార్థులకి అందజేయడం జరుగుతుంది. కార్యక్రమం మనకి సాధారణంగా విద్యా సంవత్సరం ప్రారంభమైన వెంటనే మనకి అడ్మిషన్ల ప్రక్రియ మొదలవుతుంది. ఈ అడ్మిషన్ల ప్రక్రియలో ప్రైవేట్ కళాశాలలు, ముఖ్యంగా కార్పొరేట్ కళాశాలలు మనకి విపరీతమైన ఫీజుల్ని వసూలు చేస్తున్నట్టుగా మా దృష్టికి రావడం జరిగింది. అన్ని కళాశాల యాజమాన్యానికి తెలియజేస్తున్నారంటే బోర్డు నిబంధనలకు వ్యతిరేకంగా ఎటువంటి మొత్తాలను కానీ అదనపు ఫీజులను కానీ వసూలు చేస్తే వాళ్ళ మీద నిబంధనల ప్రకారం చర్యలు తీసుకోకూడదని చెప్పి తెలియజేయడం చేస్తున్నాము. తప్పనిసరిగా అన్ని సదుపాయాలని కల్పిస్తూ అన్ని రకాలుగా విద్యార్థులకు అందుబాటులో విధంగా ఉండే విధంగాను, అదేవిధంగా విద్యార్థులు ఇబ్బంది పెట్టే విధంగాను, తల్లిదండ్రులు ఇబ్బంది పెట్టే విధంగాను ఎలాంటి చర్యలు తీసుకోకూడదని చెప్పి యాజమాన్యాన్ని మనం హెచ్చరించడం జరుగుతుంది. కొంతమంది కళాశాల యాజమాన్యాలు సర్టిఫికేట్లను ఇవ్వకుండా పిల్లల్ని ఇబ్బంది పెడుతున్నా కూడా మా దృష్టికి వచ్చింది. ఇంటర్మీడియట్ సర్టిఫికేట్లు పాస్ అయిపోయిన తర్వాత విద్యార్థులకి ఆల్రెడీ బోర్డు నుంచి రావడం జరిగింది కాబట్టి వాటిని ఎటువంటి ఇబ్బందులు లేకుండా, ఎందుకంటే పిల్లలు నెక్స్ట్ ఉన్నత చదువులకు వెళ్ళడానికి ఆ సర్టిఫికేట్లు అవసరం కాబట్టి ఎలాంటి ఇబ్బందులు పెట్టకుండా విద్యార్థులకి ఆ సర్టిఫికేట్ జారీ చేయవలసిందిగా తెలియజేస్తున్నాం. ఏ స్టూడెంట్ నుంచి అయినా సరే ఎలాంటి కంప్లైంట్ వచ్చినా కూడా బోర్డు నిబంధనల మేరకు ఆ కళాశాల మీద తగిన చర్యలు తీసుకోవడం, అవసరమైతే గుర్తింపు రద్దు చేయడానికి సిఫార్సు చేయడం కూడా జరుగుతుందని తెలియజేస్తున్నాం.